చోచు చోచు.
డుంగు.
ఆడుకొని మళ్ళీ ఇంటికి పట్టుకొచ్చి దేవుని రూమ్లో పెట్టుకోరు.
హలో అందరికీ, welcome back to SaiGanavi official. అందరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు బతుకమ్మ ఫెస్టివల్ అండ్ ఇంకా దసరా ఫెస్టివల్ కింద కామెంట్లో చెప్పండి. ఈసారి బతుకమ్మ ఫెస్టివల్కి మాకు 9 డేస్ హాలిడేస్ వచ్చినాయి. అంటే 3 డేస్ లీవ్ పెట్టుకుంటే మాకు 9 డేస్ కలిసి వచ్చినాయి అన్నమాట. ఏంటక్కా నీకు స్టిచ్చింగ్ వచ్చా, బ్లౌజ్తో ఏమో ప్రయోగాలు చేస్తున్నావు అనుకుంటున్నా. నాకేం స్టిచ్చింగ్ అంత ఏం రాదు, మా అత్తమ్మ స్టిచ్చింగ్ చేస్తుంది. సో బతుకమ్మకి చాలా గిరాకు ఉంటుంది అనమాట. మా అత్తమ్మకి తెలిసిన వాళ్ళు, ఇంటి దగ్గర వాళ్ళందరూ ఆల్మోస్ట్ మా అత్తమ్మ దగ్గరనే కుట్టించుకుంటారంట. So full busy. మేము ఇంకా బతుకమ్మ 2 డేస్ ఉందనంగా వెళ్ళినా అప్పటికి ఇంకా చాలా బ్లౌజులు ఉండే. అట్లా ఉక్సులు కాజాలు అంటారు కదా, మా అత్తమ్మ ఎట్లా పోయాలో చూపిస్తే నేను అట్లా ఒక 2-3 జాకెట్లకి పోసి. మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర సాటర్డే ఉండి సండే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉండే. సో ఉన్న రోజు నాకు వీలైనంత వరకు మా అత్తమ్మకి కొంచెం హెల్ప్ చేసిన అనమాట. మా అమ్మమ్మ సత్తులకి బియ్యము పెసర్లు అవన్నీ వేయించితే నేను వాటిని మిక్సీ చేసిన. అండ్ మా అత్తమ్మ వాళ్ళకి బతుకమ్మ వాయినం అని ఉంది, అంటే కోడలికి బతుకమ్మ వాయినం పెడతారంట. మా సైడ్ మా అమ్మ వాళ్ళ సైడ్ కానీ మా అక్క వాళ్ళ అత్తమ్మ వాళ్ళకి కానీ అసలు తెలియదు, మేము ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం నాకు పెట్టడము. ఆ బతుకమ్మ వాయినంలో ఇట్లా 5 రకాలన్నా 3 రకాలన్నా సత్తులు కూడా పెట్టాలంట. సో దానికోసం నెక్స్ట్ డేనే వాయినం పెట్టాలని చెప్పి ముందు రోజు ఇట్లా చేసి ఉండే ఇంట్లో. తను మా డుంగు మీ అందరికీ తెలుసు, హాలిడేస్కి మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చింది, నేను వస్తున్నా అని చెప్పి నా కోసమే. సో అక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక్కదానికి బోర్ కొడుతుంది అని చెప్పి మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి ఇంటి దగ్గర అట్లా పని అయిపోయిన తర్వాత మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినా. మా అక్క వాళ్ళకి బ్యాంగిల్ స్టోర్ ఉందన్నమాట. నేను కూడా నాకు కావాల్సినవి అన్ని తీసుకున్నా, బ్యాంగిల్స్ అవన్నీ. అండ్ అమ్మ కూడా బ్యాంగిల్స్ వేయించుకుంది.
చూడు.
మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర అట్లా కాసేపు ఉండి మళ్ళీ ఇంటికి వచ్చేసినాం. సో ఈ వీడియో క్లిప్ నైట్ 12:30 1 అవుతుంది.
అవసరమే. ఈ వ్యవహారమే అవసరం అవసరం.
అప్పటికి ఇంకా మా అత్తమ్మ కుడుతుంది. అండ్ కుడుతుంటే మధ్యలో మిషన్ ఆగిపోయింది, మా ఆయన దాన్ని రిపేర్ చేస్తుండు. అండ్ నాకు శారీలోకి పెట్టే శారీ పైన బ్లౌజ్ కూడా ఆ రోజే కుట్టింది, 2 అవర్స్ టైం పట్టింది. ఇంకా శారీకి పాలు వేయడం, కొంగులు కుట్టడం ఉంటుంది కదా, అది చేస్తుంటేనే మధ్యలో మిషన్ ఆగిపోయి ఉండే.
This is my saree.
ఇది వచ్చేసి సండే రోజు అమ్మమ్మ మా ఇంట్లో ఉన్న పట్టుకుచ్చంత తెంపి మడత పెడుతుంది. నేను మా ఆయన రెడీ అయిపోయి మా ఇంటికి వచ్చేసినాం. వెనకాల అత్తమ్మ మామయ్య బతుకమ్మ సారికి కావాల్సిన అన్ని తీసుకొని వాళ్ళు వచ్చి ఉండే. మా ఇంటికి వచ్చేసరికి మా మమ్మీ కూడా బతుకమ్మకి కావాల్సిన ప్రిపరేషన్స్ అన్నీ చేసుకుంటుంది. గొనుగు ఇంకా పట్టుకుచ్చు అవన్నీ కట్టలు కట్టి పెట్టుకుంటుంది.
మా మామయ్య వాళ్ళు బతుకమ్మ సారీ పెట్టడానికి వచ్చేసారు మా ఇంటికి. బతుకమ్మ సారీ అంటే శారీ, కోలలు, గాజులు, పువ్వులు, 5 రకాలన్న 3 రకాలన్న సత్తులు, ఇంకా పేపర్ బతుకమ్మ. ఆ బతుకమ్మని మనం బతుకమ్మ ఆడే దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ పెట్టి నిమజ్జనం చేయకుండా మళ్ళీ పూజ గదిలోనే పెట్టుకోవాలని చెప్పుండే మా అత్తమ్మ.
తత్తిత్తళాంగుతయ్యా తక తత్తిత్తళాంగుతయ్యా మనసంతా ఇవాళ ఆహాస్వరాల ఆనందమాయ హొయ్యా. తత్తిత్తళాంగుతయ్యా తక తత్తిత్తళాంగుతయ్యా పెదవుల్లో ఇవాళ ఎన్నో రకాల చిరునవ్వు చేరి హొయ్యా.
అలా మా అత్తమ్మ వాళ్ళు బతుకమ్మ సారీ పెట్టి ఫుడ్ తినేసి వాళ్ళు వెళ్ళిపోయి ఉండే. సో అట్లా మధ్యాహ్నం అంతా చిల్ అయ్యి ఈవినింగ్ మా డుంగు పాపకి కోన్ పెట్టిన. నాకు బేసిక్ కూడా రాదు, ఏదో అట్లా పిచ్చి పిచ్చి గీతలు గీసిన, రెడ్డిగా అయిన తర్వాత అదే బాగుంటుంది అని చెప్పి. ఇది బతుకమ్మ రోజు. మా మమ్మీ నాకు రెండే రెండు పనులు చెప్తుంది బతుకమ్మ రోజు. ఒకటి దేవుని రూమ్లో పూజ అండ్ ఇంకొకటి బతుకమ్మ పెరగడం. కూర అడుకున్నా ఇంకా దేవుని ఫోటోలన్నీ శుభ్రంగా వాష్ చేసుకొని బొట్లు పెట్టుకొని పూజ కంప్లీట్ చేసేసిన. 9 వరకు పూజ చేయడం అయిపోయింది. మా మమ్మీ బయట పనులన్నీ ఫినిష్ చేసేసింది. ఇంకా నేను మా మమ్మీ బతుకమ్మ పేరవడానికి కూర్చున్నాం. మా మమ్మీ నాకు అన్నీ అందిస్తుంటే నేను బతుకమ్మ పేర్చిన. ప్రతి ఇయర్ ఇంతే.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, ఆనాటి కాలాన ఉయ్యా.
ఎవ్రీ ఇయర్ మా బతుకమ్మ ఇంతే హైట్ ఉంటుంది, ఇట్లానే చిన్నగా పేర్చుకుంటాం.
ఇలా మా చిన్న బతుకమ్మ ఇంకా పెద్ద బతుకమ్మ పేర్చుకున్నాం. బతుకమ్మలు వేసేసరికి 12 అయిపోయింది. ఇలా బతుకమ్మలు రెడీ చేయడం అయిపోయిన తర్వాత కొంచెం తినేసి కాసేపు అట్లా కూర్చొని నా సారీ ఇంకా మా మమ్మీ సారీ ప్రీ ప్లీటింగ్ వేసి పెట్టిన కొంగు ఇంకా చింగులు పెట్టేసి పెట్టుకున్నా, ఈజీ అయిపోతుంది ఈవినింగ్ అని చెప్పి. సో ఆ పని అయిపోయిన తర్వాత నేను మా డుంగు మా అమ్మమ్మ కలిసి మా అమ్మమ్మకి గాజులు పెట్టేయడానికి పోయినాం. ఇది ఒక చిన్న హ్యాపీనెస్ అనమాట. అట్లా అమ్మమ్మ వాళ్ళకి గాజులు పెట్టేసిన తర్వాత నెయిల్ పాలిష్ కూడా కావాలి అని అడిగి ఉండే, ఒక రెడ్ కలర్ నెయిల్ పాలిష్ తీసుకొని నాకు ఇది పెట్టుకోనికి రాదు ఇంటికి వచ్చి పెట్టి అంటే మళ్ళీ ఇంటికి వెళ్ళి మా అమ్మమ్మకి నెయిల్ పాలిష్ పెట్టి మా ఇంటికి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకొని నేను 5 o'clockకే రెడీ అయ్యి మా ఆయనని రమ్మని ఇంకొన్ని వీడియోస్ ఇంకా ఫొటోస్ తీపించుకున్నా. ఇంత మంచి రెడీ అయినప్పుడు ఫొటోస్ దిగకుంటే ఎట్లా, మా డాడీకి ఏమో తీయరాదు, మా మమ్మీకి రాదు. సో మా ఆయనని రమ్మని స్పెషల్గా మంచి ఒక 1 అవర్ స్పెండ్ చేసి బాగా ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాం. అరౌండ్ 7 o'clockకి బతుకమ్మలు తీసుకొని బతుకమ్మలు ఆడడానికి పోయి ఉండే. ఫస్ట్ ఇంటి దగ్గర అట్లా ఒక 3 చుట్లు తిరిగి దాని తర్వాత వెళ్ళుండే. మా మమ్మీ ఎట్లా పాట పాడితే మా డుంగు అట్లా ఇమిటేట్ చేసుడు, మా మమ్మీ పాట పాడుతుంటే నవ్వడం ఫుల్గా. సో బతుకమ్మలు పట్టుకొని వెళ్ళి అక్కడ బతుకమ్మలు ఎట్లా ఆడుకున్నాం ఎట్లా ఎంజాయ్ చేసామని చూసేయండి.
సంగడి సారన్న ఉయ్యాలో, సంగడి సారన్న ఉయ్యాలో, సాగదీయబట్టే ఉయ్యాలో, సంగడి సారన్న ఉయ్యాలో, సాగ.
నేను ఆన్ చేస్తాను, నేనే కదా ఎడిట్ చేసేది. సౌండ్ పెడితే ఒకసారి లేస్తుంది ఫోన్. ఈసారి దసరాకి 2 డేస్ గ్యాప్ వచ్చేసరికి చాలాసేపు ఆడిరు బతుకమ్మ, 2:30 వరకు ఆడిల్లు. మా డుంగు పాపకైతే అస్సలు నిద్రనే రాలే. వెళ్ళి పడుకో డుంగు అంటే కూడా లేదు నేను ఉంటా నేను ఆడతా అని చెప్పి వాళ్ళు ఎట్లా చేస్తే అట్లా చేసింది ఫుల్గా.
దానికి వచ్చింది ప్లేట్.
పోవద్దు నువ్వు. తాత ఏడి ఎక్కడున్నాడు తాత?
అలాగే ఆ బొట్టు మెల్లగా రెండు అయితే మెల్లగా గంట గాఢంగా పోయిపో.
బతుకమ్మని అట్లా నిమజ్జనం చేసేసి అక్కడే అందరం పసుపు పెట్టుకొని మళ్ళీ బతుకమ్మలు ఆడిన దగ్గరికి వచ్చి సత్తులు పెట్టుకొని ఇంటికి వెళ్ళుండే. సో ఇంటికి వెళ్ళి మొత్తం మనం రెడీ అయిందంతా తీసేసి పడుకునేసరికి 3:30 అయిపోయింది.
కవర దాబిడ్డు కానీ చేతిలో పట్టుకుంటారా?
ఇది వచ్చేసి పెద్ద బతుకమ్మ తెల్లారి మా చిన్న తల్లి వచ్చేసింది మాకు. మా అక్క పెద్ద బతుకమ్మ వాళ్ళ ఇంట్లో ఆడుకొని దసరాకి మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఉండే. సో మా పొట్టి పాపతోటి ఎంత టైం పాస్ అయిందో, ఎంత నవ్వుకున్నామో. మా
లేవన్నా.
మధ్య చాలామంది అక్క చెల్లెళ్ళ గాజులు, వదిన మరదల గాజులు అని వేసుకుంటారు కదా. నేను మాకు ఎప్పటి నుంచో అనుకుంటున్నాం ఇట్లా గాజులు వేసుకుందామని. బట్ మా అక్క వచ్చినప్పుడు నేను రాను, నేను వచ్చినప్పుడు మా అక్క రాదు, అట్లా వీలు కాలేదనమాట. సో ఈసారి ఎట్లయినా వేసుకోవాలని చెప్పి వెనస్డే రోజు అంటే దసరా ముందు రోజు షాప్కి వెళ్ళి శారీ ఇంకా గాజులు తీసుకొని వచ్చి పెట్టుకున్నాను. నేను ఆల్రెడీ అక్క చెల్లెళ్ళ గాజులది షార్ట్ వీడియో పెట్టాను, ఒకరు చూడకుంటే నా ఛానల్లోకి వెళ్ళి చూడండి.
నేను కొన్ని
కొంతమంది తోటి కోడలు కూడా వేసుకోవచ్చా ఈ గాజులు అని అడిగారు. మనకంత నాలెడ్జ్ లేదు, అక్క చెల్లెళ్ళ గాజులు వేసుకుంటారు అని అంటే మా అక్క నేను అనుకుని వేసుకున్నాం అంతే. శారీస్ కూడా పెట్టుకున్నాం. ఆ రోజు షాపింగ్ వెళ్ళి ఈవినింగ్ గాజులు చీర అన్ని పెట్టుకొని ఫుల్గా ఫొటోస్ దిగుండే. ఇది వచ్చేసి దసరా రోజు మా డాడీ బండికి పూజ చేసుకుంటుండు. మన తెలంగాణ సైడ్ దసరా అంటేనే ముక్క సుక్క. సో మా ఇంట్లో కూడా అంతే, మటన్, పూరీలు, గారెలు, ఇంకా డాడీ వాళ్ళకి మందు. అన్ని ఊర్లలో ఉన్నట్టే మా ఊర్లో కూడా ఈవినింగ్ పూట జమ్మి చిన్న జాతరలాగా జరుగుతుంది. మేము ఎప్పుడు స్పెషల్గా పోలేదన్నమాట జమ్మి కాడికి. మా డాడీ జమ్మి తీసుకొచ్చేటోడు, అట్లా పెట్టుకొని ఎంజాయ్ చేసేటోళ్ళం అంతే ఇంట్లోనే. దసరా రోజు నేను ఎక్కువ క్లిప్స్ ఏం తీయలేదు, అంత వంట హడావిడి, తినే హడావిడే ఉంటుంది కాబట్టి. అండ్ మా ఆయన కూడా వచ్చిండు, తినేసి ఫ్రెండ్స్తో పార్టీ ఉందని చెప్పి మళ్ళీ మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉండే. మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి మా ఇంటికి జస్ట్ 10 మినిట్సే, చాలా దగ్గర, వేరే ఊర్లో అయినా కూడా చాలా దగ్గర అనమాట. ఇలా దసరా రోజు హడావిడిగా అయిపోయింది. అండ్ మా అక్క వాళ్ళ హస్బెండ్ మా బావ కూడా వచ్చిండు. దసరా రోజు ఈవినింగ్ వచ్చిండు అనమాట. సో మళ్ళీ మార్నింగ్ చికెన్ బిర్యానీ చేసుకున్నాం, అందరం ఉన్నాం కదా అని చెప్పి. మళ్ళీ మా అక్కైనా నేనైనా మళ్ళీ ఈవినింగ్ వెళ్ళిపోదామనే ప్లాన్ ఉండే ఆ రోజు దసరా తెల్లారి. నేను మా అక్క చాలా డేస్ తర్వాత చికెన్ బిర్యానీ చేసినాము. కొంచెం సాల్ట్ తక్కువైంది కానీ మిగతా అంతా రైస్ పొడి పొడి కానీ పీస్ ఉడకడం కానీ చాలా బాగా వచ్చింది. అండ్ మా డుంగుకి బిర్యానీ అంటే చాలా ఇష్టము, తను కూడా మంచిగా తిన్నది. నేనంతే బిర్యానీ లవర్ కాదు, మా ఇంట్లో వాళ్ళందరికీ మస్తు ఇష్టం బిర్యానీ అంటే.
ఇక
అలా తినేసి నా లగేజ్ నేను, మా అక్క లగేజ్ మా అక్క చదురుకుంటే, మా మమ్మీ ఇంకా నాకు మా అక్కకి సత్తులు అప్పాలు చదురుతుంది తీసుకెళ్ళడానికి.
ఫ్రైడే రోజు ఈవినింగ్ మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి మా అల్లుని బర్త్డే చూసుకొని సాటర్డే ఉండి సండే రోజు మార్నింగ్ 11కి మేము మళ్ళీ హైదరాబాద్కి స్టార్ట్ అయిపోయినాం. సో ఇట్లా ఈ 9-10 డేస్ అసలు ఖాళీ లేకుండా ఏదో పనిలా ఫ్యామిలీతో మంచిగా ఎంజాయ్ చేసినాం. మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు అండ్ మా అత్తమ్మ వాళ్ళ ఇంటి నుంచి మేము హైదరాబాద్కి స్టార్ట్ అయినప్పుడు అసలు ఏం అనిపించలేదు. ఇప్పుడు వచ్చేదే పోయేది ఏదో కామన్ అని అనిపించింది. వన్స్ హైదరాబాద్కి రీచ్ అయ్యి ఇంట్లో మేము ఇద్దరమే ఉంటాం కదా, ఇంక అప్పుడు చూడాలి బాధ, ఏడుపు ఒక్కటే తక్కువ. ఒక 10 డేస్ హాలిడేస్ వస్తే బాగుండు, ఇంటికి వెళ్ళి మంచిగా అందరితో ఎంజాయ్ చేస్తాం అనిపిస్తుంది. ఆ 10 డేస్ ఉండి మళ్ళీ బ్యాక్ వస్తే ఆ బాధ చూడాలి అసలు. నేనైతే చాలాసార్లు ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి. నాకనే కాదు, హైదరాబాద్లో ఉండే ప్రతి ఒక్కరి ఫీలింగ్ అదే. ఈసారి ఇంటికి బైక్ పైన ఎల్లుండే, బస్సులు ట్రైన్లు బాగా రష్ ఉంటాయి, బైక్ తీసుకొని పోదాం, మళ్ళీ ఎక్కువ రోజులు ఉంటున్నాం కదా అక్కడ బైక్ అవసరం ఉంటుంది అని చెప్పి మధ్య మధ్య ఆగుతూ ఒక దగ్గర ఛాయ, ఒక దగ్గర ఇట్లా కంకి జామకాయలు తినుకుంటూ వచ్చినాం. మార్నింగ్ 11కి స్టార్ట్ అయిన మేము హైదరాబాద్కి వచ్చేసరికి ఇంటికి రీచ్ అయ్యేసరికి 4 o'clock అయిపోయింది. సో ఇదన్నమాట మా దసరా ఇంకా బతుకమ్మ ఫెస్టివల్ వ్లాగ్. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. ప్లీజ్ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా ఛానల్కి 6000 సబ్స్క్రైబర్స్ అయ్యారు. Thank you so much for your love and support. ఇట్లనే సపోర్ట్ చేయండి, ఇట్లనే ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తా. ఈ 6000 జల్దీ జల్దీ 6 lakhs కావాలని కోరుకుంటున్నా. అండ్ నేను ఇంటికి వెళ్ళినప్పుడు కూడా కొంతమంది నాకు ఇచ్చిన కాంప్లిమెంట్స్ కూడా thank you so much and thanks for watching video. Bye అందరికీ, ఇంకో వీడియోలో కలుద్దాం.